Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Vadlamudi గ్రామం ఈ క్వారీ పందానికి ఈ రేపు నిర్వహించే జూనియర్ విభాగం అదేవిధంగా సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా అండి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారండి. వారి జూనియర్ గిత్తలు మరియు సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి ఈ ప్రాంగణానికి. జూనియర్ విభాగం మరియు సీనియర్ విభాగం ఆడడానికి. ఈ గిత్త పేరు బసవ అండి. ఈ గిత్త పేరు సామ్రాట్. బసవ సామ్రాట్ అండి. ఈ గిత్తలు జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ వడ్లమూడి క్వారీ పందానికి. జూనియర్ విభాగం అండి ఈ గిత్తలు. ఈ జత మన ముందుకి జూనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వస్తాయండి ఈ జత. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. అదేవిధంగా మరొక జత అండి, సీనియర్ విభాగం అండి, మొండి జగమొండి అండి. ఈ గిత్తలు సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ వడ్లమూడి గ్రామానికి. సీనియర్ విభాగం అంటే ఎనిమిదో తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం అండి. ఆర్ఆర్ బుల్స్ వీరు జూనియర్ విభాగం మరియు సీనియర్ విభాగం బరిలోకి దించుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ వడ్లమూడి క్వారీ పందానికి ఈ జత ఎన్నో బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో కింద. అదేవిధంగా మనము ఏ ఊరిని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి మీ ఊరి పేరు. ఈ వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుస్తుంది మాకు కూడా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. మీ ముందుకి వీడియోతో ఈ జత ప్రదర్శన వీడియోతో మీ ముందుకి వస్తానండి మరి.